మన శరీరానికి విటమిన్స్ మినరల్స్ అతి ముఖ్యమైన అవసరాలు ఇందులో విటమిన్స్లో అన్నిటికంటే నెంబర్ వన్ ముఖ్యమైన విటమిన్ విటమిన్ సి ఈ విటమిన్ సి అనేది మనలో రక్షణ వ్యవస్థ బాగా పనిచేయటానికి దెబ్బలు గాయాలు ఏమైనా ఉంటే మానటానికి కణజాలం ఇన్ఫెక్షన్ బారిన పడకుండా రక్షించటానికి అట్లాగే బాడీ రిపేరు క్లీనింగ్ బాగా చేసుకోవటానికి అంటే డీటాక్సిఫికేషన్కి మన శరీరంలో ఇన్ఫ్లమేషన్స్ లాంటి వాటిని రాకుండా రక్షించుకోవడానికి విటమిన్ సి ఇన్ని లాభాలు కలిగించడానికి అద్భుతమైన పాత్రను పోషిస్తూ ఉంటుంది అలాంటి సి యాభై మిల్లీ గ్రాముల నుంచి వంద మిల్లీ గ్రాముల వరకు ప్రతిరోజు సరిపోతుంది సిగరెట్లు త్రాగేవారికి ఆల్కహాల్ తాగేవారికి అలాగే కాస్త జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ వేస్ట్ ఫుడ్ ఎక్కువ తినేవారికి ఇలాంటి వారికి విటమిన్ సి ఖర్చు ఎక్కువ ఉంటుంది అవసరం ఎక్కువ అలాగే కొంతమందికి ఇన్ఫెక్షన్స్ లాంటి ఉన్నప్పుడు విటమిన్ సి అవసరం రెట్టింపు ఉంటుంది అన్నమాట మరి అలాంటి విటమిన్ సి అన్ని ఆహారాల్లో ఉంటుంది ఉంటున్నప్పటికీ మనం నాలుగు పూట్ల వండి తింటున్నాం కదండి వండి తినటం వల్ల వేడికి విటమిన్ సి నశిస్తుంది అంచేత వేడికి తట్టుకునే గుణం ఆ విటమిన్కి లేదు అంచేత వండకుండా తినే ప్రకృతి సిద్ధమైన ఆహారాల ద్వారా విటమిన్ సి బాగా అందుతుంది అన్నిటికంటే నెంబర్ వన్ విటమిన్ సి రిచ్ ఫుడ్ పెద్ద ఉసిరికాయ ఇది సీజనల్గానే మనకు దొరుకుతుంది అలా దొరికినప్పుడు పెద్ద ఉసిరికాయలు మనం జ్యూస్ల్లోను కాస్త చట్నీల్లోనూ కాస్త ఇంకొక రూపంలో తినటానికి అట్లా ప్రయత్నం చేస్తే మంచిది ఆ ఉసిరికాయలు లేని రోజుల్లో కూడా పెద్ద ఉసిరికాయని మనం వాడుకోవటానికి ఉసిరికాయ పొడి రూపంలో మనం ఇంట్లో భద్రపరచుకుంటే సంవత్సరానికి సరిపడా రోజు ఒకటి రెండు స్పూన్లు కనుక ఉసిరికాయ పొడి వాడుకుంటే డయాబెటీస్ కూడా మూడు స్పూన్లు వాడితే బాగా తగ్గుతున్నదని సైంటిఫిక్గా రుజువు అయింది ఉదయం మధ్యాహ్నం సాయంకాలం ఉసిరికాయ పొడి వాడుకోవచ్చు ఇమ్యూనిటీ కానీ రిపేరో క్లీనింగ్కి ఉసిరికాయ పొడిని మనం వెజిటబుల్ జ్యూసుల్లో వేసుకోవచ్చు ఉసిరికాయ పొడి తేనె కాంబినేషన్లో కలుపుకుని అట్లా నాకోవచ్చు అట్లా ఏ రూపంలో అయినా ఉసిరికాయ పొడిని మీరు ఫ్రెష్గా పంపించగలిగితే మనం ఆశించిన రిపేరో క్లీనింగ్ డీటాక్సిఫికేషన్ ఇమ్యూనిటీ ఇవన్నీ సమర్థవంతంగా పనిచేసి మనం సిక్ అవ్వకుండా మన శరీరాన్ని కాపాడటానికి పెద్ద ఉసిరికాయ పొడి అమృతంలా పనికొస్తుంది అందుకని ఉసిరి చెట్టుకి పూజ చేసే సంస్కృతి మన పెద్దలు ఎందుకు అలవాటు చేశారో ఇప్పటికైనా తెలిసిందే కాబట్టి అందరం వాడుకుందాం